చూడండి ఫ్రెండ్స్, రంగు రంగు స్టోన్స్
వైట్ ఉంటుంది కదా.
చూడండి.
ఇద్దరు కూతురు ఉన్నట్టు కదా.
స్టోన్స్ చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి డైమండ్ స్టోన్స్ మీకు ఎవరైనా ఎప్పుడైనా మీరు ఎప్పుడైనా చూసారా? చూడండి ఫ్రెండ్స్, ఇది ఆ స్టోన్, ఇది స్టోన్ చూడండి ఫ్రెండ్స్, మీ జీవితంలో చూసి ఉంటారు స్టోను. అలాంటి స్టోన్స్ ఉన్నాయి మా దగ్గర. చూడండి ఫ్రెండ్స్,
అది ఎక్కువ ఉంటుంది కదా, ఎక్కువ ఉంటే బాగుంటుంది కదా.
చూడండి ఫ్రెండ్స్, లైటే
ఏ దుర్గా ఉంటుంది.
గురు, ఏ గురు లైట్ దానికి
ఏంటి దోరపని అయిపోయిందా?
ఎలా పెట్టండి. చూడండి ఫ్రెండ్స్,
దోరపని అయిపోయిందా?
చూడండి ఫ్రెండ్స్, మీకు స్టోన్ ఎలా ఉంటుందో కావాలంటే అలా అవుతుంది. చూడండి, రెండు నిమిషాల పాటు అలా అలా అవుతుందండి.
పుట్టియే లేట్ అవుతుంది, పెయింట్ లేట్ అవుతుంది,
చూడండి స్టోన్, ఈ డైమండ్స్ మీరు చూస్తే ఇలాంటి డైమండ్స్ ఎక్కడున్నా మీరు మిస్ కాకండి.
పుట్టియే లేట్ అవుతుంది పని.
ఇలాంటి రాళ్ళలోనే ఈ స్టోన్స్ ఉంటుంది. చూడండి, చూడండి, ఎల్లో స్టోన్ అండి. చూడండి
అడిగే చూస్తా ఏం
ఫ్రెండ్స్, ఇలాంటి స్టోన్స్ మాత్రం మీరు ఎక్కడ మిస్ చేసుకోవద్దండి. చూడండి,
లాగట్టి పట్టు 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 లాగితే బాగుంది, లాగట్లేదు.
చూడండి ఫ్రెండ్స్,
ఇదే మొత్తం మీడియా.
లోపు అయిపోయిందే.
చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉన్న స్టోన్ చూడండి. బుర్ర మెంటలెక్కి స్టోన్ చూడండి సార్ ఫ్రెండ్స్. ఆ స్టోన్స్ మీరు ఎప్పుడు జీవితంలో చూసుంటారు. చూడండి ఫ్రెండ్స్, ఎంత కాంతివంతం వస్తుందో చూడండి. దాని మీద ఎట్టినది ఎంత వస్తుందో చూడండి. స్టోన్ మీద స్టోన్ ఎత్తితేనే ఎంత కాంతి వస్తుంది. మీకు ఎవరికైనా ఇది డైమండ్ అని తెలిస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మాకు ఏదైనా సహాయం చేయండి.
ఇలా రాజులేనా? ఇప్పుడు రాజులేనా?
మాకు ఏదైనా షీట్ నెంబర్ ఉంటే పెట్టండి.
ఆడు బాగా
చూడండి ఫ్రెండ్స్, స్టోన్ ఎంతలా ఎంత కాంతివంతంగా వస్తుంది చూడండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్,
అదే బాగా అయిపోయింది. ఆడి దగ్గరికి వెళ్ళకపోతే సరిపోనేమో.
నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మీకు జీవితంలో ఎక్కడ కనిపించండి. చూడండి ఈ స్టోన్ చూడండి ఎంత కాంతివంతంగా వస్తుందో. చిన్నది ఎట్ట పెట్టుకుని ఇంత పైకి ఎడతాను ఇంత కాంతివంతం వస్తుంది చూడండి.
ఏంటి
లైట్కి ఆ రంగు ఆ రంగులో చూడండి ఫ్రెండ్స్, ఆ స్టోన్ చూడండి ఎంత అందంగా ఉందో. ఈ స్టోన్స్ మీ జీవితంలో మీరు ఎప్పుడు చూసుంటారు. ఇలాంటి ఏమి మిస్ చేసుకోవద్దండి.
అదే ఐదు వస్తే బాగుంది.
చూడండి, చూడండి,
అయిపోదా?
చూడండి ఫ్రెండ్స్,
అది బాగోపోవడం అతను కూడా ఇక్కడ సరిపోలేదు.
చూడండి. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఎంత కాంతివంతంగా ఉందో. స్టోన్ అంటే చూడండి ఇలా ఉండాలి. ఈ చిత్రాల్లో కూడా ఉంటాయి స్టోన్స్. ఈ విలువ చేసే స్టోన్స్ అన్ని కోట్లలో విలువ చేసే స్టోన్స్ అండి ఇవి. చూడండి ఫ్రెండ్స్,
ఇంకా చేయదా?
చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఈ స్టోన్ మీద ఈ స్టోన్ మీద పెట్టినా అదిగండి, స్టోన్ మీద అలా పెట్టండి, అయినా అప్పటికి కాంతి ఎలా వస్తుంది చూడండి.
అదే ఇది ఈ గొడవలో ముక్కు వచ్చింది కాగితాలు.
చూడండి చూడండి స్టోన్స్ ఎలా ఉందో చూడండి. ఆ స్టోన్ మీద స్టోన్ పెట్టినా సరే చూడండి, ఇంకో స్టోన్ పెడదాం దాని మీద, అప్పుడు కూడా కాంతి ఎలా వస్తుందో చూడండి. ఇంకో స్టో స్టోన్ ఇంకోటి చూడండి ఫ్రెండ్స్, దాని మీద పెట్టిన స్టోన్ ఎలా వస్తుంది చూడండి. మూడు రాళ్ళ మీద పెట్టినా రెండు రాళ్ళ మీద పెట్టినా సరే స్టోన్ ఎంత కాంతంగా అంతంగా అవుతుందో చూడండి. ఇలా స్టోన్ ఎక్కడ దొరకదు చూడండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరి ఏం చేద్దాం?
ఏదైనా సీట్ల నెంబర్ ఉంటే మాకు కాంటాక్ట్ అవ్వచ్చు.
చేయదే.
మీకు ఇది నచ్చితే కాంటాక్ట్ అవ్వచ్చండి.
ఇప్పుడు పండుగ ఫోన్ చేస్తాడా?
చూడండి, ఈ స్టోన్ మీద ఇది పెట్టినా సరే చూడండి, ఈ స్టోన్ మీద ఇది పెట్టినా సరే
ఏమో కాకినాడ నుంచి మాట్లాడి చేస్తాను.
తీసేయండి, అది తీసేయండి.
పండు ఇంకా ఏమన్నారా? ఏ మరి మరి ఏం చెప్పలేదా?
చూడండి, ఆ స్టోన్ మీద ఈ స్టోన్ ఎలా పెడితే ఏ కాంతం అవుతుందో చూడండి.
అదే కాదు, తీసుకెళ్దాం వస్తానని చెప్పలేదా?
నార్మల్గా చూస్తే ఇలా ఉంది స్టోన్, నార్మల్గా చూస్తే ఇలా ఉంది, వైట్గా ఉంది.
వచ్చి మరి అర్థం అయితే ఇంకా
లైట్ ఎత్తే రెడ్ కలర్ వస్తుంది చూడండి. చూడడానికి మామూలుగా రాయిలా ఉంది, కానీ రాయి అయితే కాదు, ఇది డైమండ్, పక్కా డైమండ్.
వచ్చేసి బయలుదేరుతాను అయితే.
చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి మిస్ చేసుకుంటే మీ లైఫ్లో మీరు కా ధనాన్ని కాలు దన్నేసుకున్నట్టే.
ఏమో ఒకళ్ళు అడిగాను, ఇంకా ఏం చెప్పలేదు. ఒకళ్ళు అడిగాను కొంచెం.
చూడండి చూడండి అసలు రాయి చూడండి ఎంత అందంగా ఉందో.
రాత్రి మొఖాలు తీసేగారు, రాళ్ళు తీసేగారు. ఆయన మొహం దగ్గర పెడతారా చీపోతారా? మొఖాలు కనబడుతుంది.
ఎందుకు
నువ్వు తీసుకున్నవాడు సూరత్ ఆలోచించక ఆ వీడియో చూసుకుంటాడు.
చూడండి ఎంత రాయండి. ఈ స్టోన్ మీద చూడండి,
మొఖాలు అనుకుంటాడు.
స్టోన్ మీద ఎట్ట ఎలా వస్తుంది చూడ కాంతి. చూడండి స్టోన్ మీద స్టోన్ ఎట్ట చూడండి ఎంత కాంతి వస్తుందో, ఎంత రెడ్ వస్తుందండి, వైట్ కూడా రావట్లేదు చూడండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
యూట్యూబ్లోకి వచ్చిన వాళ్ళంటే తీసిన వీడియో ఏంటి?
యూట్యూబ్ వీడియో తీసుకెళ్ళి
చూడండి ఎంత స్టోన్ ఉందో చూడండి. ఇది వైట్ స్టోన్ అనుకుంటాను, క్రిస్టల్ అనుకుంటా. ఇది డైమండ్ అనేది కాదు, ఇదే ఒరిజినల్ డైమండ్, పక్కా డైమండ్ ఇది. చూడండి చూడండి ఇది చూడండి ఎంత స్టోన్ ఎలా ఉందో
కాదు, అది దేవుడు ఇప్పుడు ఎవడో తీసుకురాటాడు తర్వాత.
చూడండి చూడండి ఫ్రెండ్స్,
నేను పక్కన మాట్లాడుతూ అలాగే వస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, ఇలా స్టోన్ మిస్ చే మిస్ చేసుకోవద్దు.
నుంచి చెప్పే సోదదే.